హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేతి పప్పు అయితే చేస్తున్నాను. ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, నిజంగా అసలు తినని వారు కూడా మొత్తం ఏళ్ళు కూడా నాకేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. యాజ్ it ఈస్గా మనం పప్పు ఏ విధంగా అయితే తాలింపు వేసుకుంటామో ఆ విధంగా తాలింపు వేసుకోవాలి, కానీ ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి ఎక్కువగానే. అలానే ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని శుభ్రంగా కడుక్కుని కట్ చేసి పెట్టుకుని మెంతాకు కూడా వేసి నూనెలో బాగా ఫ్రై చేయాలండి. ఇలా చేయడం వల్లే దీనికి టేస్ట్ అన్నది వస్తుంది. చూసారు కదా, బాగా ఫ్రై అయింది, ఆయిల్ ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి, ఎందుకంటే చేదుని మ్యా బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. ఈ విధంగా చేయడం చేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది రెండే రెండు విజిల్స్ అయితే నేను పప్పు ఉడకబెట్టాను, ఎక్కువ వేయించలేదు, మరీ పేస్ట్గా అయితే ఉండకూడదు మెయిన్. ఇలా వేసిన తర్వాత పొంగు అయితే రానివ్వాలి. పొంగు వచ్చిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవడమే. దింపేసి ముందు అయితే నిమ్మకాయ అయితే ఒక చెక్క అయితే పిండాను పులుపు కోసం, ఆప్షనల్ అనమాట. చూసారు కదా ఎంత టేస్టీగా ఉంటుందో, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.